నా పేరు చాట్ల పూర్ణయ్య, రావినూతల గ్రామం, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. నేను గత పది సంవత్సరాల నుంచి మిర్చి వేస్తున్నాను. ఈ సంవత్సరం కూడా ఐదు ఎకరాలు మిర్చి వేసాను. ఈ Syngenta కంపెనీ వాళ్ళు పిఎస్ టూ అని వచ్చి చెప్పారు. నేను మొక్క నాటిన ఇరవై ఐదు రోజులకి ప్లస్ వన్ క్వాంటిటీస్ కలిపి కొట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రెండో రౌండ్ కూడా ముప్పై ఐదు రోజులకి plus one quantities second round కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి, బాగా బుట్ట కట్టింది. నా పొలంలో ఈ నల్లి కానీ తామర పురుగు కానీ బొబ్బర కానీ అట్లాంటివి ఏమి లేవు. తర్వాత మళ్ళీ సెకండ్ మళ్ళీ రెండో రౌండ్లో సిమోడిస్ అని నలభై రోజులకి ఒకటి ఒకసారి కొట్టాను. మళ్ళీ యాభై రోజులకి మళ్ళీ కొట్టాను. మళ్ళీ అది సిమోడిస్ కొట్టిన తర్వాత నా పొలంలో బొబ్బర కానీ తామర పురుగు కానీ నల్లి కానీ అట్లాంటివి ఏం లేదు. పూత కూడా బాగా వచ్చింది సిమోడిస్ కొట్టిన తర్వాత. కాపు కూడా బాగానే సెట్ అయింది, బాగానే వచ్చింది. Syngenta కంపెనీ వాళ్ళకి నా Syngenta కంపెనీ వాళ్ళకి నా ధన్యవాదాలు.